పక్కన
పెద్ద కృష్ణరాజు గారు సమాజంలో అందరూ కూడా మనం ఎంత సంపాదించుకుందాం, ఎంత వెనకేసుకుందాం అనేటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు మన సమాజానికి ఎంత సేవ చేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉండమనేటువంటిది మరి పూర్వజన్మ సంస్కారం వల్ల కలిగిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇక్కడ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఏదైతే తిరుమలలో వేయించేస్తున్నారో అటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మాణం చేయడము, 100 పడకలతో
40-50 మంది ఆపరేషన్ అవసరం అవుతుంది, ఏడుగురు ఎనిమిది వస్తారని చెప్పడం జరిగింది. అలా కాదు, ఆ 250 రూపాయలు నేనే ఇస్తాను అని చేత మీరు అలా ప్రకటించండి, ఫ్రీగా డెత్ ఆపరేషన్ చేయండి, నేను ఆపరేషన్ చేసి పంపేస్తానని చెప్పానంటే ఆ రోజు డాక్టర్
కెమెరా కెమెరా పక్కన బాబు. హలో.
అంటే మేము లింక్ పెట్టుకున్న జిఎస్ఎల్ ఆశ్రమ హాస్పిటల్కి పంపుతాం. నేను కుస్తీ పడతానండి. చాలామంది ఎక్కడో తగ్గలేదు, మాకు ఇక్కడికి వచ్చాక తగ్గింది. అది మా గొప్పతనం కాదు, ఇది మానవ సేవే మాధవ సేవ. ఫాస్టింగ్ టిఫిన్ తెచ్చుకుంటారు, ఫాస్టింగ్ బ్లడ్ అంటే ఫైళ్ళు మొత్తం 56-60 మంది ఫైళ్ళు ఉన్నాయి. విజిటింగ్ కార్డు నెంబర్ ఇచ్చేస్తాం మేము. నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఈ రోజు నుంచి రైస్ మిల్ నీది కాదు, దీంట్లో రూపాయి నీది కాదు. నేను నీకు చెప్ప.
ఆరోగ్యం వస్తుంది, డాక్టర్లు అక్కర్లేదని చెప్పేటువంటి చాలామంది నేను మోసపో సంక్రాంతి సంబరాన్ని తలపించే విధంగా ఈ మహోత్సవాన్ని చేపట్టడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఈ సంవత్సరం హిందువుల పండగలు జరిపించాలనేది నా కోరిక. ఎందుకంటే బయట చూస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఎక్కడ కూడా మన హిందువుల్ని అందరూ సమానంగా చూస్తాం అన్ని మతాలని. కానీ కొంతమంది అసలు హిందువులు అనేది ఉండకూడదని చేసే ప్రయత్నాన్ని నాకు చాలా బాధ కలిగించిన విషయం. మనం ఎవరిని మన చర్చికి వెళ్తాం, మసీదుకి వెళ్తాం, కానీ ఎవరిని మన మతంలో చేరమని అడగం. కానీ హిందువులందరినీ మార్చే విధంగా ఈ భారతదేశంలో చేసే ప్రయత్నాన్ని మాత్రం నేను తీవ్రంగా ప్రతిఘటిస్తాను. ఎందుకంటే అది నా బాధ కూడా. ఇవాళ మానవత్వం కావాలి, మతం కాదు. కానీ మీరు మతం మార్చి తప్పు చేస్తూ ఉన్నారనేది నేను డైరెక్ట్గానే చెప్పదలుచుకున్నా, ఏం ఇబ్బంది లేదు దీంట్లో. నేను ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంటే చాలా వేదికల మీద లక్షలాది మంది ఉన్నప్పుడు చెప్తారు మీకు, నేను ఈ గుడికి రావడం వల్ల కోట్లు సంపాదించాను, నేను 1,00,000 రూపాయలు వేసానని చెప్తారు. నేను మొన్న కూడా మాట్లాడాను, నేను సాక్ష్యం చెప్తున్నాను. నేను ఈరోజు ఎమ్మెల్యేనంటే దానికి కారణం వెంకటేశ్వర స్వామి.
నేను ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో మొదటి పౌరుగా నన్ను ఎన్నుకున్నారంటే పెదకృష్ణరాజు గారు లాంటి ఆయన ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా నాకు ఓటేసి నన్ను సపోర్ట్ చేసి గెలిపించారంటే అది ఆ భగవంతుడి దయ, ఆ వెంకటేశ్వర దయ అని నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్రతి హిందూ కూడా గర్వించదగ్గంగా చెప్పవలసిన అవసరం ఉంది. అలాంటి కర్మ మనకు ఏర్పడింది. గణాంకాల ప్రకారం 2040 సంవత్సరంలో హిందూ ధర్మం రెండో స్థానానికి వెళ్ళిపోతూ ఉందని గణాంకాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఈ భారతదేశంలోని ప్రతి ఒక్క హిందూ కూడా ఆలోచించవలసిన అవసరం ఆసన్నమైందని కూడా తెలియజేస్తాం. అలాంటి సమయంలో మరి ఇక్కడ ఈ ధార్మిక కార్యక్రమం 70-80 మంది పీఠాధిపతులు, యాగాలు, యజ్ఞాలు, ఎక్కడికో అయోధ్యలు దర్శనం చేసుకోవాల్సినటువంటి ఆ రామబాణాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఆయన పంపించి మీరు చూడండి అంటే చూడలేనటువంటి అందుల్ని మనం చాలామంది చూస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద ఒక ఆలోచన చేయండి, సిగ్గుపడకండి. చాలామంది నా తెలివితేటలతో సంపాదించాను, నా వల్లే నేను ఇలా ఉన్నాను అనుకుంటే అది చాలా పొరపాటు. మనతో పాటు మన పుట్టిన సమయంలో చాలా లక్షలాది మంది పుట్టుంటారు, వాళ్ళందరూ మనలాగా ఉన్నారా అని ఆలోచన చేయండి. కర్మఫలాన్ని నమ్మండి. కర్మలు చేస్తే అది ఎక్కడే అనుభవిస్తాం. ఖచ్చితంగా కర్మ సిద్ధాంతాన్ని నమ్మవలసిన అవసరం ఏర్పడుతూ ఉందని కూడా మీకు తెలియజేసుకుంటూ, మరి పెద్దలు వీళ్ళందరూ మాట్లాడే ముందు నాకు మాట్లాడడం అనేది పెద్దల ముందు మాట్లాడే అంత స్థాయి నాకు లేదు. అయినా కానీ నాకు భగవంతుడి ఆశీస్సులతో నేను నా మనసులో ఉన్నది ఇంతమందికి చెప్పాలనుకున్నాను. ప్రతి అందరూ హిందూ బంధువులు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా ఏ వేదికను పంచుకోండి. మీరు ఈ స్థాయికి ఎలా చేరారో కూడా మీరందరూ కూడా చెప్పండి, సాక్ష్యం చెప్పమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మీ లక్షల మంది నమ్మండి. నేను ఒక